క్రీస్తునామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, యెహోవా తన దృష్టికి అనుకూలమైన దానిని ఆయన చేయునుగాక అనెను. మొదటి సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. యెహోవా తన దృష్టికి అనుకూలమైనది చేయాలి అని అంటే దేవుని హస్తము అక్కడ ఉండటం మొదటగా మనం గ్రహించాలి. మన జీవితంలో కష్టాలు గుండా నువ్వు వెళ్తున్నావేమో, బాధలు గుండా నువ్వు వెళ్తున్నావేమో, వేధింపుల గుండా వెళ్తున్నావేమో, అనుమానాల గుండా కూడా వెళ్తున్నావేమో, ఇబ్బందికర పరిస్థితుల గుండా వెళ్తున్నావేమో. అయితే వీటన్నిటి మీద దేవుని హస్తము ఉన్నదని నువ్వు గ్రహించినప్పుడు వీటన్నిటినీ ఆయన చక్కబరచడం కూడా నీవు కళ్ళారా చూస్తావు. అయితే మొదటగా నువ్వు గ్రహించాలి దేవుని హస్తం వీటన్నిటి మీద ఉన్నదని. ఎందుకంటే నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ప్రేమ మాత్రం తగ్గిపోదు. ఆయన శక్తి విఫలం కాదు. ఏదైనా విఫలం అవ్వచ్చేమో, నువ్వు ప్రయత్నించే నీ ప్రయత్నాలు విఫలం అవ్వచ్చేమో, ఆయన శక్తి మాత్రం విఫలం అవ్వదు. ఆయన దృష్టికి అనుకూలమైనది దేవుడు జరిగించినప్పుడు చాలా అద్భుతంగా మనం అద్భుతాలు చూడగలం. అవునండి, నువ్వు దేవుని హస్తాన్ని ప్రతి ఒక్క పరిస్థితి మీద ఉండడం నువ్వు గ్రహించినప్పుడు, దేవుని హస్తాన్ని మాత్రమే నువ్వు చూడడానికి ఇష్టపడినప్పుడు ప్రతి ఒక్క పరిస్థితి, ప్రతి ఒక్క కష్టము, నిన్ను ఎవరెవరైతే వేధిస్తున్నారో వారందరి పట్ల నువ్వు సహనముతో ఓపికతో ఉంటావు. ఎప్పుడు అనంటే దేవుని హస్తాన్ని నువ్వు నిదానించి చూడటం మొదలుపెట్టినప్పుడు. వారంతా కూడా నిన్నంత ఇబ్బంది పెడుతున్నప్పుడు నువ్వు ఒక్కటే అనుకోవాలి, దేవా నీ హస్తము అక్కడ ఉన్నది, అందుకనే వీరందరూ నా మీదకి వస్తున్నా నేను మౌనంగా ఉంటున్నాను, ఎందుకనంటే ఇది నువ్వు చేయబోచిన కార్యమయ్యా. ఎందుకనంటే ఒక్కోసారి దేవుడు మనల్ని ఆయన అనుకున్న ఆత్మీయ స్థితిలో అంత చక్కగా ఆ స్టేటస్లో మనం ఉండాలి, ఆత్మీయ జీవితంలో అంత ఉన్నతంగా మనం ఉండాలి అని దేవుడు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనల్ని ఆ రూపులోకి తీసుకురావడానికి కొంతమంది వ్యక్తులని మన కొరకై ఆయన ఉపయోగించుకుంటాడు. ఒక పరికరాలుగా దేవుడు వారిని ఉపయోగించుకుంటాడు. వారి ద్వారా వారు వచ్చి మాట్లాడడం వలనో, వారు ఒక్క వచ్చి అరవటం వలనో, వారు వచ్చి అలా మాట్లాడడం వలనో నువ్వు దేవుని వైపు తిరుగుతావు. దేవుని వైపు తిరిగినప్పుడు ఆయనకి ప్రార్థన చేస్తావు. ఆయనకి ప్రార్థన చేసినప్పుడు ఆయన్ని నిదానించి చెక్కటం మొదలు పెడతాడు. వాళ్ళు వచ్చి మాట్లాడినప్పుడు, వాళ్ళు వచ్చి కొట్టినప్పుడు, వీటన్నిటి వల్ల ఒక చక్కటి రూపు నీలో ఏర్పరచబడడానికి దేవుడు దీన్ని అనుమతించాడన్న విషయం నువ్వు జ్ఞాపకం ఉంచుకో. ఆయన దృష్టికి అనుకూలమైన దాన్ని ఆయన జరిగిస్తున్నాడు. నువ్వు బాధపడద్దు. ఆయన ప్రతి ఒక్క విషయంలో నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టలేదు. ఆయన శక్తి తక్కువ కాలేదు. ఆయన ప్రేమ నీ ఎడల తక్కువ కాలేదు. ఆయన నీ సమస్యలో కూడా నీతో పాటు ఉన్నాడు ఈరోజు. కాబట్టి భారం ఆయన మీద వేద్దాం. ప్రార్థించుకుందామా?
స్తోత్రం తండ్రి యేసయ్య, నీకే వందనాలు ప్రభా, స్తుతులు స్తోత్రాలు చేసిన ఈ ఉదయకాల సమయంలో మేమందరం ఈ విధంగా చేరి నీ వాక్యాన్ని ధ్యానించుకోవడానికి అయ్యా మీరు మమ్మల్ని బలపరిచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు యేసయ్య. ఈరోజు అంతట్లో మీరే మాకు తోడుగుండండి, మీ దేవదూతల కాపుదలు మాకు తోడుగుంచండి. మేము ప్రయత్నించే ప్రయత్నాలన్నింటిలో ప్రభా వారి జీవితాల్లో నీ దృష్టికి అనుకూలమైనదే అక్కడ జరిగించి మీరు మహిమ పొందమని వేడుకొనుచు నీ దేవదూతల కాపుదల తోడుగా ఉంచుతారని నమ్ముతూ నజరేయుడును నమ్మదగినటువంటి యేసు శక్తి కలిగిన నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.